బాగుందా అమ్మకి నాన్న? ఇవా ఏమి అంత తింటే ముక్కులో కారుతుంది, అంత తినకూడదు ఇవ్వు. దాత్రి మా చూడను కూడా చూడట్లేదు చూడు మా పిల్ల మొహం చాయో యాడ పెట్టాల్సి వస్తుందని. దాత్రమ్మ అమ్మకు ఆబెట్టమ్మా, ఆబెట్ట పెట్టవా? ఏమి ఎవరు తీసిచ్చారు? ఎవరిచ్చారు నీకు ఐస్ క్రీము? ఎవరిచ్చారు? తాతయ్య. సరే ఇవ్వు నాన్న అమ్మక, అంత తింటే అంతేనా ఇంకా? ఇవా ఇంకో కోల్డ్ వస్తుంది, కోల్డ్ వస్తుంది నీకు, కోల్డ్ వస్తుంది, మళ్ళీ కోల్డ్ వస్తుందంట. అదిగో కోల్డ్ వస్తుందంట. ఇయ్యమ్మా మా అమ్మ కదా. ఇవా ప్లీజ్ తల్లి, కోల్డ్ వచ్చేస్తుంది మళ్ళీ డాడీ అయితే కూడా అసలు కొంచెం తినిస్తా. కోల్డ్ వస్తుందంట, కోల్డ్ వచ్చిందనుకో డాక్టర్ ఇంజక్షన్ చేసేస్తాడు, ఇక్కడ పుస్సని బహర్ చేస్తాడు. టీ టీ ఏందది? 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 ఏందానా ఇది? ఐస్కి మా టీ నానా. బళ్ళు చెత్తుకోపోతుంది నువ్వు కానీ అట్లా కానీ చేస్తే. టీ కొంచెం ఇవమ్మకే ఆ పెట్టవా? ఆ ఆ బాగుందా? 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 బాలే కూల్గా ఉందా? పెట్టు నాన్నమ్మ కొంచెం. ఏమి ఎందుకు పెట్టవు? కొంచెం పెట్టు దాత్రమ్మా. మొహం ఎట్ట తిప్పుకుంటుందా చూడు దొంగ మొహాన్ని. నీ అంత ఐస్ క్రీమ్ చూసామా? బెదిరిస్తుంది పిల్ల నన్ను. పెట్టవా అమ్మకు? పెట్టవా? పెట్టవా? ఏంది ఇది? మంకీ వచ్చి ఎత్తుకోపోతుంది. వెళ్ళిపోయిందే మంకీ. వస్తుంది రాగు, వచ్చి తీసుకెళ్ళిపోద్ది. మంకీ వచ్చి తీసుకెళ్ళిపో. మంకీ రా రా రా. ఏమైనా భయం ఉందేమో చూడు. దా మంకీ. ఇవా ఉండు, నేను <coughs> పిచ్చికి చెప్తా లాగు. పిచ్చి రా చెప్తాను లాగు, పిచ్చికి చెప్తా లాగు. దత్తు అనకంటి కొంచెం అంటే దత్తు అనకంటి. మంకీలా వెళ్ళిపోయిందే, వస్తుంది లాగు, వచ్చి ఎత్తుకోపోతుంది లాగు, దాత్రిని ఎత్తుకోపోతుంది లాగు. అన్నా ఏడా అన్నా? మంకీ తీసుకెళ్ళిపోయింది అన్ననే. ఓ సే నిన్ను తీసుకోపోద్ది ఇప్పుడు. మంకీ వెళ్ళి నిన్ను తీసుకోపోతుందిలే ఇప్పుడు.
తీనైనా కొంచెమా? మాకు పెడతా నువ్వు అసలు. దత్తు మేలు, కొంచెమైనా పెడతాడు. నీ అంత పొడుగుంది ఐస్ క్రీము, అది పట్టుకొని తింటా ఉన్నావు చూడా. టీ కొంచెం.
నాకిస్తావా?
అమ్మమ్మ కంటి, అమ్మమ్మ కంటి, అమ్మమ్మ కంటి. చూడు, తీమ తీసుకో. అమ్మమ్మ కంటి. చూడు చూడు, ఫస్ట్ ఇస్తా. ఉయ్యమ్మ. ఇవ్వు అమ్మమ్మకి, అమ్మమ్మ కంటి.
మూతి కూడా పట్టట్లే. బాయ్ చెప్తున్నావా?
బాయ్ అంట, వెళ్ళిపోమ్మని.
వెళ్ళిపోయావా?